నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రాజమండ్రి రోజ్ మిల్క్ ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. నేనైతే హైదరాబాద్లోని అమీర్పేట్లో కేఎల్ఎం ఫ్యాషన్స్ ముందు పక్క ఉన్న రాజమండ్రి వారి రోజ్ మిల్క్ అయితే తీసుకోవడం జరిగింది. దాంట్లో రోజ్ మిల్క్ వేసి, ఐస్ గడ్డలు వేసి, మళ్ళీ దాంట్లో కోవా వేసి ఇవ్వడం జరిగింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఎండాకాలంలో ఎవరైనా సరే ఏదైనా చల్లగా తాగాలనుకుంటే ఈ రాజమండ్రి వారి రోజ్ మిల్క్ అయితే తాగొచ్చు. అలాగే ఫస్ట్ నేను తాగేటప్పుడు ఏంది బా ఇదంతా టానిక్ వాసన వస్తుంది అనుకున్నా, కానీ అది తాగే కొద్దీ స్వీట్గా, అలాగే కవ్వా కలిపినారు కాబట్టి నిజంగా అద్భుతంగా ఉంది. వాళ్ళు వాళ్ళ ఓన్ ప్రోడక్ట్తో వాళ్ళే పాలు కానీ అన్నీ చేసి వాళ్ళే స్వయంగా చేస్తారని చెప్పడం జరిగింది. కవ్వ అయితే చూడండి అడుగునట్టుందో, మొత్తం తాగిన తర్వాత అడుగున కవ్వ ఉంది. అదంతా బాగా పుల్లతో కలిపి తాగేస్తే గుట్టుకు గుట్టుకని నిజంగా అయితే అద్భుతంగా అనిపించింది. మీరు కానీ రాజమండ్రి వారి రోజ్ మిల్క్ కానీ తాగి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నేనైతే హైదరాబాద్లోని అమీర్పేట్ బ్రాంచ్లో అయితే బాదం మిల్క్, అదే రాజమండ్రి రోజ్ మిల్క్ తాగాను.